ఈ కులగజ్జున్న క్రైస్తవులు ఉన్నారు. ఈ కులగజ్జున్న క్రైస్తవులకి అది పోదు ఎంతకి. అందుకని వాళ్ళు ఏమనుకున్నారంటే రెండు మూళ్ళు ఒక చోటకు వస్తే అక్కడికి యేసు ప్రభు వస్తాడు అనుకున్నారు. వాళ్ళకి అలా వినపడింది, మరి వాళ్ళకి అలా అర్థమైంది మరి, ఎందుకంటే కులం కళ్ళద్దాలు వేసుకున్నారు కదా, అది సమస్య అన్నమాట. అందుకని మనం ఈ కులం కళ్ళద్దాలు తీసేసేయాలి. మనం నేకెడ్ I తోటి ప్రత్యక్షంగా దేవుణ్ణి చూడాలి. పాత పాట ఒకటి ఉంది, చష్మా ఉతారో ఫిరుదేకో యారో. దునియా ఏంటో తెలుసుకోవాలంటే, లోకం ఏంటో తెలుసుకోవాలంటే కళ్ళద్దాలు తీసి చూడరా అన్నాడు ఓ కవి. మనం కూడా కులం కళ్ళద్దాలు తీసి చూడాలి, డినామినేషన్ కళ్ళద్దాలు కూడా తీసి చూడాలి. ఈ మధ్య ఒక దౌర్భాగ్యం ఏంటంటే డినామినేషన్ is equal to కులం అయిపోయింది. ఒకప్పుడు గీరి గీరి మీరు ఏమిట్లు, మీ వర్ణం ఏంటి అని అనాలంటే ఇంటి పేరు కనుక్కోవాలి. ఇప్పుడు అంత అక్కర్లా, మీరు ఏ డినామినేషన్ అంటే తెలుసుకుంటే చాలు, మీరు ఏమిట్లో తెలిసిపోతుంది. మన దౌర్భాగ్యం అది, ఏం చేస్తాం? కాబట్టి అది సంఘం కాదు. సో సంఘానికి ఉండవలసిన మొదటి చిహ్నం ఏంటంటే the presence of God. ఇది చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే సంఘము it is the dwelling place of God. అది దేవుని నివాస స్థలం. దేవుడు అక్కడ ఉంటాడు. ఎక్కడ దేవుడికి గౌరవం చెందుతుందో ఏ సమాజంలో అక్కడ దేవుడు ఉంటాడు. ఈయన ఏ కుమార్ లాంటోడో కిషోర్ లాంటోడో కాదు. ఈయన ఏదో టెంపుల్ నుంచి వచ్చిన, హైదరాబాద్ నుంచి వచ్చిన స్పీకర్ కాదు, లేకపోతే రాజమండ్రి నుంచి వచ్చిన స్పీకర్ కాదు.